హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మోదుగుంట వచ్చానండి మా అమ్మగారి ఇంటికి. చిన్న మెచ్యూర్ ఫంక్షన్ ఉందని వచ్చాను ఇక్కడికి.
మరి వెళ్ళి అమ్ముకొచ్చేపోయావా?
పొద్దున్నే ఎనిమిదింటికి స్టార్ట్ అయిపోయాము. క్లైమేట్ బాగాలేదు కదండి, వాతావరణం కట్టా చల్లచల్లగా ఉంది కదని ఇంకా బాగానే ఉంది. స్కూల్కి పంపించేస్తాను పిల్లల్ని అయితే. మా ఆయన గారు అయితే షష్టి గురించి మూడు రోజులు ఐదు రోజులు షష్టిలో ఉంటాం అలా అలా తతంగం సరిపోయింది కదా. ఇంక నేనైతే సొరికి తీసుకొచ్చారు మంగళవారం. ఇవాళ ఇంకా ఫంక్షన్ ఉంది కదా అని ఇంక ఇక్కడికైతే వచ్చాను నేను మా అమ్మాళ్ళ ఇంటికి. ఫంక్షన్కి అయితే భోజనానికి వెళ్ళాలి ఇప్పుడు. ఇంకా ఆ ఫంక్షన్ వీడియో గట్రా పెట్టాలని చుట్టాలు గట్రా ఉంటారు, కొంచెం ఇబ్బంది పడతారని ఇంకా అదైతే తీయలేదు, స్కిప్ చేస్తానండి. ఇంక బయలుదేరిపోయి వచ్చాము కోరమావు నుంచి. కోరమాడు మా నాన్నగారు వచ్చారు. అంటే యాదవలో బస్సు ఎక్కాను, ప్లస్ ఆ దాని తర్వాత కోరమాడు వస్తే బస్సు అప్పుడు మా నాన్నగారు బండి వేసుకుని వచ్చారు.
వచ్చేస్తానే
ఇదిగోండి మా చెల్లి, చూసారా? మా చెల్లి నేను మా అమ్మ ముగ్గురం కలిసి వెళ్ళామండి భోజనానికి. ఇంకా ఉన్నారా అంటే స్టాఫ్ చాలామంది ఉంటారు దగ్గరే భోజనాలు ఇక్కడ. ఇంకా అందుకే భోజనం చేసి అయితే వచ్చేసాను.
రెండు
వాటర్ బాటిల్, డ్రింకు, మాంసం, పలవ అన్నీ బాగా పెట్టారు. రొయ్యల బిర్యానీ కదమ్మా,
అవునవును.
రొయ్యల బిర్యానీ బాగా పెట్టారండి.
మేమైతే ఈరోజు చాలా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా వీడియో చూసి ఎంజాయ్ చేయండి,
లైక్ చేయండి.
లైక్ కొట్టండి, లైక్
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అదిగోండి మా లవ్లీ సిస్టర్, ఒకటే ఒక సిస్టర్ అండి. మాకు అన్నదమ్ములు ఎవరు లేరు, మా చెల్లి నేను. ఇంకా మా చెల్లికి నేను, నాకు మా చెల్లి అంతే. మేము ఇంకా మా అమ్మకి ఇదిగో మా అమ్మగారు చూసారా డ్రింక్ తాగుతుంది అమ్మ. అదిగోండి మా నాన్న, తెలుసు కదా మీకు, అంతమంది వీడియోలో కనపడతాడు కదా మా నాన్నగారు. కూరగాయలు అమ్మేసి వచ్చేసాడు నాన్న అయితే. అమ్మేసి మా అమ్మాయి వచ్చేస్తుంది కదా అని కంగారు కంగారుగా పక్కన పెట్టేసి ఆ బుట్టల తట్టలన్నీ ఉప్పేసి నా గురించి అయితే కోరమాడు వచ్చాడు, వచ్చి తీసుకొచ్చారు. ఇక్కడికి వస్తారు పన్నెండు అయిపోయింది. ఇంకా భోజనాలు పెడుతున్నారు కదా అని ఇంక భోంచేసి అయితే వచ్చేసాము. ఏం ఏంటి ఇచ్చారంటే ఇదిగోండి గిఫ్ట్ అయితే ఇది ఇచ్చారు మాకు. చిన్ని ఇటు చూపించమ్మా, చిన్ని తెచ్చుకో ఓ చెల్లి. ఇదిగోండి గిఫ్ట్ అయితే ఇది ఇచ్చారు చూసారా, రెండు వచ్చినాయండి. ఇలాంటివి ఏమన్నా కొంచెం పప్పులు ఉప్పులు వేసుకుంటే అక్కడ బాగుంటాయి కదా, గాలి వేసుకోకుండా ఉంటాయి. ఇలాంటి రెండు వచ్చినాయండి.
చెప్పాలి.
ఇదిగోండి బాగానే ఇచ్చారు భోజనాలు గట్రా బాగున్నాయి. రొయ్యల బిర్యానీ, డ్రింకు, వాటర్ బాటిల్, ఇది వాటర్ బాటిల్, ఇది
కర్రీస్ ఎలా బాగుంటాయి.
కర్రీస్ బాటిల్ గట్రా ఇచ్చారు. ఇంకా తాగేసి మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసి బాగా తిన్నాం కూడాను. తిన్నాక నుంచి పది నిమిషాలు రెస్ట్ తీసుకుని ఇప్పుడైతే మా నాన్నగారు కోరమాడలో దింపుతారు. ఇంకా జాయిగా బయలుదేరాలి. అమ్మ అయితే నాకు మొన్న కాకరకాయలు తీసుకొచ్చింది కదండి షష్టికి వచ్చినప్పుడు, అవి కూడా అలాగే ఉన్నాయి. మళ్ళీ కోసి ఉంచేసిందండి కాకరకాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు. ఇంకా మా నాన్నగారు తెచ్చేవారు అది అన్నీ.
కూరగాయలు కూడా తీసేసుకో,
ఇదిగోండి ఇగో కూరగాయలు చూసారా ఎన్ని టమాటాలు చూసారా మొత్తం.
కూరగాయలు కూడా తీసి చిక్కుడుకాయలు,
చిక్కుడుకాయలు, నాటు చిక్కుడుకాయలు అంట మా అమ్మ అదే ఎక్కడ పాదుల్లో కట్ట ఉంటాయి కదా, అయితే తీసుకొచ్చింది నాటు చిక్కుడుకాయలు.
సన్న చిక్కుడుకాయలు, టమాటా, నాటు టమాటాలు,
ఇదిగోండి సన్నటి టమాటాలు. ఇంకా ఇదేంటి చూపించమ్మా, ఇటు చూపించింది. ఇదిగో దొండకాయలు,
దొండకాయలు, వంకాయలు, వంకాయ
దొండకాయలు,
చిక్కుడుకాయలు, టమాటాలు,
వంకాయలు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఇదే
పచ్చిమిరకాయలు
అదిగో కొత్తిమీర కూడా తీసుకొచ్చి చూసారా, మా అమ్మ మా నాన్న మా చెల్లి నాకు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారో ఎంకరేజ్ చేస్తున్నారో.
టమాటాలయ్యా. అల్లం.
కంగారులోను మాట తడబడి వచ్చేస్తుందండి. మా మధ్యగారు కూడా ఫుల్ సపోర్ట్ అండి నాకు. ఎందుకంటే ఏదో చేస్తున్నాం కదా, అలాగే స్టార్ట్ చేస్తాం, స్టార్ట్ చేసిన తర్వాత మయ్యాన్ని ఆఫ్ చేయకూడదు, ఆఫ్ చే ఫస్ట్ మొదలు పెట్టకూడదు, మొదలు పెట్టక ఇంకా ఆ మయ్యాన్ని ఆగకూడదు. అది మా ఓల్డ్ లెక్క. ముందైతే మానేమన్నారు నన్ను, ఎందుకు మనకి యూట్యూబ్ కట్ట నువ్వు ఎందుకమ్మా సెల్లో కట్ట కనబడడం, పిల్లలతో ఉన్నావు కదా ఆడపిల్లలతో కట్ట వద్దు వద్దు అన్నారు. కానీ నేను మా నాన్న అమ్మనే మా ఊళ్ళని మా ఆయన గారిని కట్ట అందరినీ ఒప్పించుకుని జాయి జాయిగా షార్ట్లు చేస్తూ మొదలెట్టాక అలాగలగా లాంగ్ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మా ఊళ్ళో అయితే ఫుల్ ఎంకరేజ్ చేస్తున్నారు. దేవుడి దయ వల్ల ఆ వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ నాలుగు వేలు నాలుగు వేలు వాచ్ టైమ్స్ వస్తే వాచ్ అమ్మ తిరక్కి ఇటు నాలుగు వేల గంటలు వాచ్ టైం వచ్చేస్తే గొడవే లేదు. మరి ఎంత టైం పడుతుంది? ఇప్పుడు నేను మొదలెట్టి కరెక్ట్గా ఒక ఎనిమిది నెలలు అయిందండి. ఎనిమిది నెలలు అయినా కానీ ఇంకా నేను రీచ్ అవుతులేదు, అవుతున్నాను కొద్ది కొద్దిగా. అంటే ఒక ఫస్ట్ అడవిలో ఒక రెండు రోజులు వీడియో పెట్టలేదు, అంతకుముందు జ్వరం వచ్చిందని పెట్టలేదు, పిల్లల గురించి అట్లా కంగారు పడిపోయి అది ఏతను టెన్షన్ కదా పిల్లలకి ప్రాణం బాగోపోయినా కాబట్టి ఒక్కొక్కసారి ఆఫ్ చేయడం వల్ల వీడియోలు ఎదరికి వెళ్ళలేకపోతున్నాం, కంగారు కంగారు ఎదరికి వెళ్ళలేక ఏతనైపోతుంది. అదే లాంగ్ వీడియో రోజు డైలీ పెట్టామనుకోండి ఖచ్చితంగా ఒక ఆరు నెలలకి సంవత్సరానికి నిజంగా కన్ఫర్మ్గా సక్సెస్ అవుతాం. కానీ నాకు టైం పడుద్ది. ఇంకా మన మానవ ప్రయత్నం, ఇంకా దైవ సంకల్పం, తర్వాత నెక్స్ట్ ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేము. నేనైతే ప్రయత్నిస్తున్నాను, నాతో పాటుగా మా ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్ సపోర్ట్గా ఉంది. ఇలాంటిది ఇలాంటి కొంతమందికి అయితే ఫ్యామిలీ సపోర్ట్ చేయరు, ఎందుకంటే ఎందుకు ఎందుకని వెనక్కి లాగుతారు. కానీ మా వాళ్ళు అలా కాదు, ముందుకి నన్ను నడిపెత్తాకే చూస్తున్నారు. మనం ఏదైనా చేస్తే బాధపడాలి కానీ ఇలా మంచిగా వీడియోలు తీసుకుంటే తప్పేముందని మా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారు, అన్నీ బాగా బాగా చూస్తారు కూడానండి. చూసారా, నేను అక్కడ స్టార్ట్ అయ్యాను ఫోన్ చేసి చెప్పాను, నాన్నైతే కూరమాడు వచ్చేసాడు. మళ్ళీ కూరగాయలు తీసి ఉంచారు మొత్తం. మొన్నటి కూరగాయలు అవ్వలేదు, మళ్ళీ తీసి ఇక్కడ పెట్టేశారు కూరగాయలు, ఇగో దొండకాయలు, వంకాయలు, ఇంకా చాలా రకాలు ఉంటాయి ఆరు ఐటమ్స్ మొత్తం. ఎందుకంటే ఎప్పుడు ఇంకా వెళ్తారు కదా మా నాన్న, అల్లం మొన్న అల్లం తెచ్చింది అవ్వలేదు అమ్మ, ఎందుకంటే మళ్ళీ అల్లం తీసి ఉంచింది అమ్మ. అమ్మ ఇప్పుడు చూడు కొత్తిమీర అయితే క్లీన్ చేసి అతను కవర్లో పెడుతుంది. కొత్తిమీర ఉందమ్మా, పచ్చడా ఉంది కదా అని సర్లే
పచ్చడి పచ్చడి చేసుకో. కూరలు చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు.
సరే. కాకరకాయలు చూసారా ఎన్ని ఉంచిందో? ఇదిగోండి మా సిస్టర్, చూసారా మా చెల్లి లవ్లీ సిస్టర్. మా పిల్లలు ముగ్గురు, మా ముగ్గురు అక్క చెల్లి అయితే మేమిద్దరం అక్క చెల్లెలు మొత్తం.
వచ్చేస్తాను, తీసుకెళ్తా.
బేరా నాన్న నిమ్మకాయల నిమ్మకాయలు మరి నాలుగు రెండు రోజులు ఇంటికాడ ఉన్న వెళ్ళలేదమ్మా, ఎక్కడికి వెళ్ళలేదు అసలు ఫస్ట్ అయిన కాడ నుంచి. కాకరకాయలు అన్నీ నీకు నాకు రెండు చాలు, తినరు ఎక్కువ
వేపుడు చేసుకుని తిను, ఆరోగ్యానికి చాలా మంచిది తెలుసా కాకరకాయలు. చాలా మంది మన ఊర్లో ఇవే ఎక్కువ తింటారు, కానీ మనకి నచ్చవు.
కాకరకాయ.
ఫ్రై చేసుకుని కొంచెం పప్పుచారు ఏదైనా పెట్టుకుంటే సూపర్ ఉంటుంది.
కాకరకాయ రసం కూడా తాగుతారు అన్నాడు చూడు నాన్న, రసం తాగమన్నాడేమో నన్ను.
కాకరకాయ రసం తాగితే షుగర్ డయాబెటీస్ వరకు చాలా మంచిది. మన బాడీలో ఏమైనా చెడు కొలెస్ట్రాల్ ఉంటే బయటికి పంపిస్తుంది. ఆరోగ్యానికి చాలా మంచిదంట. మన అమ్మమ్మ ఎక్కువ ఇవే వండుతుంది కదా, తెలీదా నీకు?
అవును తెలుసు, ఎందుకన్నా ఎక్కువ చెక్కదు.
ఫ్రై చేసుకో, ఎంత ఎన్నైనా కొంచెం అవుతుంది ఫ్రై అయితే.
సరే అయితే అయితే నువ్వు అమ్మ నువ్వు కూడా ఉంచుకోపోయావు రెండు.
వద్దురా, మళ్ళీ కార్తీక కోసుకుంటాను. కూరలు ఉన్నాయి కదా, కోస్తాను.
సర్లే. ఇగో టమాటాలు చూడు పైన పెట్టేశాను.
వద్దు, ఎందుకు తీపిస్తావు టమాటాలు?
తెల్ల కూడా వేసేస్తాను. ఆటోలో
పట్టుకెళ్ళి నీట్గా సర్దుకో ఫ్రిడ్జ్లో, ఓకేనా?
ఫ్రిడ్జ్లో పెడుతున్నా, బయట ఆరబోసేద్దాం అంటున్నాడు బావ.
బయట ఆరబోస్తేనే బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టామనుకో తడి వచ్చేస్తే సరిగ్గా బాగో. బయట ఆరబోసుకుంటేనే బాగుంటుంది.
ఆరబోస్తే ఎక్కువ ఉండిపోతాయి కదా.
ఒళ్ళిపోయిన ఫ్రిడ్జ్లో పెట్టిన అంత టేస్ట్ ఉండవు కర్రీకి. బయట ఆరబోసుకుంటే బాగుంటాయి.
అంతే అంటున్నాడు బావ. ఏమో బయట అలాగా గోను సంచి చేసి ఆరబెట్టే అంటున్నాడు అమ్మ.
అవే మంచిది.
వండుతాను. మొన్న కాకరకాయలు పచ్చడి పట్టావుగా,
చెత్తగా ఉంటావమ్మా. నేను ఎలాగుంటాను మొన్న అలా చెత్తగా వండుకో, ఒకటి పాడు చేయకుండా ఉంటాను.
మొన్న కాకరకాయలు పచ్చడి పట్ట కలప తిరగ కలపలేదు నేను అది. ఇంకా
తిరగలపకపోతే ఇలా ఆరిపోసుకోను కదమ్మా. తేర కింద ఏమంటున్నానమ్మా,
క్లైమేట్ ఎలా ఉందో మొత్తం మబ్బట్టేసింది చూసావా?
కింద పల్లిలో పోసేవచ్చు.
పళ్ళున పళ్ళున ఆరబెట్టాను, నూనె కట్ట పట్టుకెళ్తాను.
వంకాయలు కూడా వేసారా?
వంకాయలు కట్ట వద్దు చిన్నపిల్ల, నాకు చాలు చెల్లి.
గుత్తి వంకాయలు బాగుంటాయి కర్రీకి.
నాకట్టుపోమని నాకట్టుపోమని
అమ్మో నాకు వద్దు, నేను వండలేను ఇన్ని కూరగాయలు. గుత్తి వంకాయలు చిన్న వంకాయలు అయ్యి. సరే నాలుగే ఎక్కువ వద్దు.
ఏంటి ఇవన్నీ వండితే ఎంత అవ్వదు, నాలుగే అని అడుగుతున్నావు. వంగబెట్టి తగ్గి మస్తు ఉంటుంది తెలుసా, మసాలా వేసి వండితే చాలా బాగుంటుంది.
కానీ మూడు కాయలు వెయ్యి. నాకు నాలుగు కాయలు ఉంచు, నా కూరగాయలు.
బాగా పట్టుకెళ్ళు నువ్వు, మనం రోజు వండుకుంటాం కదా. నాలుగు కాయలు ఉంచండి, నాన్నగారు రోజు వేస్తారు కదా, తనని పట్టుకెళ్ళండి.
వద్దు ఇంక చాలా.
అయ్యో పట్టుకెళ్ళు చెప్తున్నాను కాదు.
చూసారా మా చెల్లి, మా చెల్లి అన్నీ నాకు ఏది కావాలంటే అది అలాగ తోడేద్దాడు మొత్తం పొలవమని.
ఏంటి వంకాయలేనా?
నాకు వద్దు వద్దు అంటుంటే
వంకాయలు కూడా తోడేయడమేనా?
ఎందుకన్నీ అన్ని కూరగాయలు నేను ఏం చేసుకుంటాను?
చూసారా ఫ్రెండ్స్, ప్రతిదీ ఇలాగే అంటది. మనం వెజిటేబుల్స్ అన్ని కర్రీ ఎగిరి పెట్టుకున్నామంటే ఎన్ని కూరగాయలని ఇంత అవుతుంది. ఇప్పుడు ఏమని చెప్తున్నారు డాక్టర్స్? ఉప్పు తక్కువ వేసుకుని కర్రీ ఎక్కువ తినమని చెప్తున్నారు. నాలుగువే నాలుగే అంటది. మీ Kumari channel, welcome to Kumari. బాగా సిమ్లో పెట్టుకుని బాగా మగ్గబెట్టి ఉప్పు తక్కువ వేసుకుని ఆయిల్ తక్కువ వేసుకుని వండుకుంటే హెల్త్కి చాలా మంచిది. వెజిటేబుల్స్ తింటే మన ఆరోగ్యానికి మన శరీరానికి కూడా మంచిది, వ్యాధులు కూడా రావు. కేవలం కూరగాయల వల్లే మన కూరగాయల వల్లే మనకి మంచి ఆరోగ్యం ఉంటుందంట. నాలుగు వంకాయలు. సరే ఫ్రెండ్స్ బాయ్. మీరు కూడా వెజిటేబుల్స్ తిని నాకు
మా చెల్లిని తీసుకెళ్తాకు వచ్చారు బండి మీద, వైట్ షర్ట్ బ్లాక్ ప్యాంటు. అదిగోండి మా మరిది గారు. సరే అయితే మా చెల్లి అయితే వాళ్ళ అత్తారింటికి వెళ్ళిపోతుందండి, తర్వాత నేనైతే వెళ్తాను. దా మరిది గారు చూసారా హాయ్ చెప్పారు.
కంగారు పడిపోతున్నాడు, ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్తున్నాడు అలా.
సరే అయితే వెళ్ళరండి.
సరే బాయ్, జాగ్రత్త. ఓకే కాసేపు.
సర్లే అయితే పని చేయండి, జాగ్రత్త.
తగ్గిపోతుందా? చెప్పరట్టిపోతుందా?
పట్టుకెళ్తాలే అది తర్వాత నాన్నట్టుకెళ్తాడులే.